నంద్యాలలో మైనర్లకు వాహనాలు ఇస్తే వారిపైన కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని తల్లిదండ్రులకు హెచ్చరికలు జారీ చేసిన ట్రాఫిక్ సీఐ మల్లికార్జున గుప్తా, ఆదివారం వచ్చిందంటే మైనర్లకు బైకులు ఇవ్వడంతో ప్రమాదాలకు గురవుతారని ట్రాఫిక్ పోలీస్ సిబ్బంది మైనర్ల వాహనాలపై కన్ను వేయడం జరిగింది. అయితే తల్లిదండ్రులు మాత్రం ఆదివారం మీ పిల్లలకు వాహనాలు ఇస్తే తస్మత్ జాగ్రత్త, ఐదు వేల రూపాయల భారీ జరిమానా వేయడం జరుగుతుంది. తల్లిదండ్రులు మేల్కోండి, మీ పిల్లలకు ప్రేమతో వాహనాలు ఇస్తే ఐదు వేల రూపాయలు భారీ మూల్యం చెల్లించాల్సి వస్తుంది. ఇక ఎవరు చెప్పినా వినే ప్రసక్తే లేదని తల్లిదండ్రులకు హెచ్చరికలు కూడా జారీ చేశారు.
ఇంకొకటి, మైనర్ డ్రైవింగ్ విషయంలో కూడా మేము ప్రజలకు తెలియజేయడం ఏమంటే, మైనర్ డ్రైవింగ్ అనేది కానీ వితౌట్ డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఐదు వేల రూపాయలు చలానా పడుతుంది. మీరు ఐదు వేల రూపాయలు మేము ఏ విధంగా కట్టగలమని అనుకుంటే బాధపడి ఏమీ ప్రయోజనం లేదు. మీరు తప్పకుండా పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి పౌరుడు లైసెన్స్ తీసుకోవాలి. తర్వాత మైనర్లకు బండ్లు ఇవ్వద్దని తల్లిదండ్రులకు కానీ మైనర్లకు కానీ పలుసార్లు మేము కౌన్సిలింగ్ చేయడం జరిగింది. సుమారుగా ఎనిమిది నెలల నుంచి ఈ ప్రోగ్రాం కంటిన్యూగా జరుగుతూనే ఉంటుంది. కానీ తల్లిదండ్రులు బాధ్యతను విస్మరించి మైనర్లకు బండ్లు ఇచ్చి పంపుతా ఉన్నారు. దాని వలన ఎన్ని ప్రమాదాలు జరుగుతున్నాయో అనేది మీకు కూడా ఇంతకు ముందు కూడా వివరించడం జరిగింది. దయచేసి బాధ్యతాయుతంగా ప్రవర్తించండి. మైనర్లకు బండ్లు ఇచ్చి ప్రమాదాలకు లోను గురి లోను కావద్దండి. అట్లే ఇతరులకు కూడా ప్రమాదాలు కలగజేయొద్దండి. చలానా మాత్రము ఒకసారి పడిన తర్వాత ఐదు వేలు కట్టుకోవాల్సిందే. మీకు ఎటువంటి తగ్గింపు అనేది ఉండదు, మార్పు అనేది ఉండదు. దయచేసి ఈ విషయంలో మీరు పోలీసు వారికి సహకరించి ఎటువంటి రోడ్డు ప్రమాదాలు జరగకుండా మీ బాధ్యతగా రోడ్డు భద్రత సూచనలు పాటిస్తారని చెప్పి ట్రాఫిక్ వారి పోలీస్ ట్రాఫిక్ పోలీసుల తరపు నుంచి కోరుతున్నాం.
డాక్టర్ కిరణ్ దంత వైద్యశాల facial trauma and implant centre కేవలం పదహారు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలతో శాశ్వత చిరునవ్వు కోసం మన నంద్యాలలో డెంటల్ ఇంప్లాంట్స్ అమర్చబడును. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అధునాతన పద్ధతిలో నొప్పి లేకుండా జ్ఞానదంతాలు తొలగించబడును. నూతన ప్రారంభోత్సవం సందర్భంగా అన్ని దంత మరియు జుట్టు చికిత్సలపై ఇరవై శాతం తగ్గింపు కలదు. కాస్మెటిక్ డెంటిస్ట్రీ మరియు జుట్టు మార్పిడిపై ఆదా చేసుకోండి. మా ప్రత్యేకతలు: నోటి క్యాన్సర్ రోగ నిర్ధారణ మరియు చికిత్స, జ్ఞానదంత సమస్యలకు పరిష్కారం, ఇంప్లాంట్స్ ద్వారా పళ్ళు అమర్చుట, విరిగిన దవడ ఎముకలు సరిచేయుట, అన్ని దంత సమస్యలకు మా వద్ద సరైన పరిష్కారం కలదు. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ మా ప్రత్యేకత. బట్టతల ఉన్నవారికి తిరిగి జుట్టు మొలిపించుట, జుట్టు పలచబడిన వారికి చికిత్స, జుట్టు రాలకుండా సమర్థవంతమైన చికిత్స చేయబడును. ప్రతి శనివారం ఉచితంగా ఓపీ చూడబడును. చికిత్స ఖర్చులకు బజాజ్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు మరియు అన్ని బ్యాంకుల క్రెడిట్ కార్డు ద్వారా చెల్లింపు చేయవచ్చు. వివరాలకు సంప్రదించండి doctor B Kiran M D S, doctor Kiran దంత వైద్యశాల, అన్నపూర్ణ.
Annapurna bar ఎదురుగా, Sanjeevanagar, R T C bus stand road, Nandyal. Phone eight six three nine double five zero three four five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.